కాదే, మెట్రో పోదు, పోయే వరకే 7 అవుతుంది కదా. 7 అయిన తర్వాత ఆడకు ఎట్లయితుంది చెప్పు, గాబర్ గాబర్ అవుతుంది.
7 గంటలకే ఎండ వస్తుంది.
7:30 8 కన్నా జడ్చర్ల.
మెట్రో పోతే పైసలు అయిపోతాయని బస్సు మరి.
ఎండ కొడుతుంది.
మళ్ళీ ఈ రెండు సీట్ల లక్కీని జీవన్ పెట్టి.
అంతమంది ఉన్నారు మరి ఏమనాలి? ఏ పిల్లలు అక్కడ బేరం చేస్తున్నారు, బేరం చేస్తుంది.
అంతా జ్యోతి చేసినట్టుంది. చెప్పండి ఏం చెప్తారు? పూరీలు బాగానే ఉన్నాయి కానీ నిద్ర వస్తుంది. తిందామంటే తిందాం.
అట్లా కాదు, షేర్ చేసుకుందాం.
రెండు రెండు తిందాం.
ఏంటి నీకేం చెప్పు?
అందరం రెండు రెండు పూరీలు అయితే తీసుకుందాం ఫస్ట్.
పూరి ఇడ్లీయా? ఎన్ని పూరీలు తిందామా ఫస్ట్?
ప్లేట్కి ఎన్ని అడుగు?
ఒక్క ప్లేట్.
అందరు రెండు రెండు ఇచ్చేయమని ఫస్ట్. తిన్నాయినా చేయి కడుక్కోపండి, చేయి కడుక్కోపండి. చెప్పిండ్రా? ఇవి ఉన్నానులే, మళ్ళీ బస్సులో అవసరమవుతాయి అవి ఇచ్చేసి కడిగిచ్చామా. తిన్నకనే వచ్చింది.
మీకు ఎక్కువైతే నాకు ఈ సాంబార్ అవుతుంది సగం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టిఫిన్ చేసేసినాం. టిఫిన్ అయితే అయిపోయింది. అందరము చాయ్ తాగడానికి బయటికి వచ్చాం.
అడుగు.
చాయ్ తాగడానికి వెళ్తున్నాం. క్లీన్ ఉందా? అరే ఇక్కడ చాయేనేమో.
చాయ్ టీ టైం.
రండి, టీ టైం ఇది. ఏ ఇక్కడ రండి.
వస్తున్నారు మా గ్యాంగ్ అయితే ఇది. మా గ్యాంగ్ అంతా వీళ్ళు చాయ్ తాగడానికి వచ్చినాం. టిఫిన్ చేసేసినాం. మా ఆకలి అయింది, ఫుల్ ఆకలి అయినా తినేసినాం. టెన్షన్ అయిపోయింది. ఇరానీ చాయ్ ఉంటుంది అన్న కాదు కదా, టీ
చిన్నపిల్లలకి ఎక్కడికి లేదు.
1/2 తీసుకుందామా? నేను అడుగుతున్నా నార్మల్గా. ఎండాకాలం ఎక్కువ తాగనండి.
నేను ఎక్కువ తాగాను, చాయ్ తాగుతా.
ఒకటి ఎంత భయ్యా చాయ్? ఏంటంటానే? ఉప్మా ఉప్మా ఆడ కూర్చున్నా పోండి. ఇక ఎప్పుడో చూసినాం ఇవి, ఇప్పుడు చూస్తున్నాం మళ్ళా ఇవి. మీరు పెట్టవచ్చు కదరా, మీది కూడా హోటలే కదా.
చాయ్ ఒక్కొక్కరు చల్లగా అవుతుంది, చాయ్ చల్లగా అవుతుంది.
బ్యాక్ కెమెరా ఉంది, బ్యాక్ కెమెరా.
లేకే జానా?
సెన్సార్.
ఫుల్ ఉండాలి.
ఏ చాయ్ ఏంది అట్లా వస్తుంది?
ఏ బాబు
ఇది శ్రీవాళ్ళు తెచ్చిస్తారు ఇట్లనే, శ్రీవాళ్ళు ప్లేట్ చూపించుకుంటూ తీసుకొస్తారు. ఓ తీసుకొచ్చిన.
తాగుతుంది.
వెనక వెనక ఎవరు?
నేను తాగినాక కొంచెం కొంచెం ఇస్తానేమో అని
తీసుకో తీసుకో,
ఇంత ఇంత తాగలేము కదా, రెండు కప్పులు ఎక్స్ట్రా తీసుకోవాలి.
తీసుకుంటా ఎక్స్ట్రా కప్పులు. ఆగరా, దా ఎక్స్ట్రా కప్స్
నాకు కావాలి.
కావాలన్నోళ్ళకి పోయిండే, వద్దన్నోళ్ళకి వదిలేసే.
మీకు మీకు మీరు తాగుతారా?
కావాలంటే ఇంకోటి తీసుకో.
ఆగి ఈడ సెట్ అయినాయి, సెట్ అయినప్పుడు చూద్దాం.
నిండా నిండా వస్తా.
మోతి కాదు
షో తీసుకోనా?
ఇంకా మాట్లాడుతున్నాం కానీ ఇవి సెట్.
మీరు తాగుతారా?
చాయ్ తాగుతావా?
రెండు కప్పులు ఎక్స్ట్రా,
సాయి తాగుతావా?
రెండు కప్పులు ఎక్స్ట్రా.
ఇక్కడ గుండుగాడు అయిపోయిండు, గుండు చేసుకొని వచ్చిండు. గుండు బొమ్మర్జాడు, గుండు బొమ్మర్ది. అరే బొమ్మర్ది, అరే బొమ్మర్ది, అరే బొమ్మర్ది ఏం చేస్తున్నారు? అరే బొమ్మర్ది ఏం చేస్తున్నారు?
ఏమో యాడ బాగానే నేర్పిస్తుండు. జ్యోతి జ్యోతి అంటున్నాడు నన్ను.
మా జ్యోతివే ఉన్నాయి.
ఏంది ఇంకా మీరు
బాయ్ బాగుందా?
ఏ చాయ్ బాగుందంటే ఇక్కడ చల్లగా అవుతుంది మళ్ళా. సంజయ్ నువ్వు కూసోవా? కూసోవా? మరి మా పెద్ద కోడలు వచ్చింది.
పైన పడుతుంది.
ఏయ్ లక్కీ, ఇది మా పెద్ద కోడలు వచ్చింది.
అంతా నవ్వుతారు తాగు వేషాలు వెయ్యాలి.
ఓకే, టీ అయితే తాగేసి అక్కడికి వెళ్తాము ఇంటి దగ్గరికి.
అప్పుడప్పుడు అలవాటు అయింది, అప్పుడప్పుడే మానేస్తుంది.
ఏంది అంతగానో వద్దే సార్. ఇది అట్లానే పెడతాను, ఇది అట్లానే పెడతా. ఫ్రెండ్స్ ఆటోలు అయితే వెళ్తున్నాం, స్టార్ట్ అయిపోయింది.
చల్లని కదా,
అమ్మో
ఎందుకే అమ్మ నిన్ను పట్టుకునే మంచి
కూసో కూసో.
ఫ్రెండ్స్ ఆటోలు అయితే
కింద పడుతుంది.
ఏం ఫోన్ ఇది మాట్లాడతావు? ఫోన్ లేకుండా మాట్లాడడం. హలో హలో,
గట్టి పట్టుకో, బయటకు వేస్తావు ఫోన్.
అర్థం కాలేదే.
బాయ్.
వాడి ఇంత పెద్ద మాటలే.
అమ్మ హలో,
ఏం పని? మీరు మంచి ప్లేస్ ఇవ్వండి, లేదంటే నించుంటా అంతే.
అర్థం కాలే.
ఇదే మాకు అర్థం లేదు మళ్ళా.
ఆఫీసు మస్తు ఇక్కడ బరువు అవుతుంది.